Hi friends, welcome back to my channel Pandu official. So ఇవాళ వీడియో తాటి ముంజలు. సో ఈ ఫ్రూట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక టెన్ టు సెవెన్ పాయింట్స్ వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఇక్కడ చూడండి. సో ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ పండు శరీరానికి కలిగించే చలువ చాలా బెనిఫిట్స్ అయితే ఇస్తుందన్నమాట ఇది మన బాడీకి. సో దీన్ని మీరు తాటి ముంజలనే కాదు, దీన్ని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. సో ఎండాకాలం ప్రారంభం కాగానే తాటి ముంజలు వేసవిలో లభ్యమయ్యే ఒక బెస్ట్ ఫ్రూట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎంతో ఇష్టంగా తింటారు. దీంతో పాటు ఇంకొకటి కూడా వేసవిలో మనందరికీ లభ్యమవుతుంది, మామిడి పండు. సో ఇవి రెండు సీజనల్ ఫ్రూట్స్ అన్నమాట. సో ఈ తాటి ముంజులలో కీలకమైన పోషకాలు కూడా అందుతాయి. పలు ఆరోగ్య సమస్యలు కూడా దూరం చేస్తుంది ఈ తాటి ముంజులు. సో ఈ ఈ తాటి ముంజులు ముందు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్న ప్రస్తుతం నగరాల్లో కూడా లభ్యమవుతుంది. సో హోప్ మీకు అందరూ ఈ తాటి ముంజల్ని ట్రై చేసి మీ ఆరోగ్య సమస్యల్ని దూరం చేసి గుండెకు సంబంధించిన వ్యాధులు, రక్తపోటు అదుపులో ఉంటుంది. సో శరీరంలో చెడు కొలెస్ట్రాలు, మనం ఎవరైతే బరువు తగ్గాలని అనుకుంటున్నామో వాళ్ళు కూడా ఇది చూస్ చేయొచ్చు. చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోయి మంచి కొలెస్ట్రాలను చేరుస్తుంది. అధిక బరువు ఉన్న వాళ్ళు ఈ ఫ్రూట్ని తింటే బరువు నియంత్రించవచ్చు. ఇంకొకటి, ముఖం మీద చమరకాయలు మరియు మొటిమల వల్ల వచ్చే మచ్చలు, ఈ తాటి ముంజల పేస్ట్ని ముఖం మీద అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేస్తే సో క్లీన్గా అయిపోతుంది అనమాట ముఖం. సో మీరందరూ తాటి ముంజలు తప్పకుండా ట్రై చేసి చూడండి. సో మీకు నచ్చిన వెరైటీస్లో ట్రై చేసి చూడండి. మిల్క్ మిల్క్ షేక్లో కానీ, పాయసంలో కానీ, అలాగే తినడంలో కానీ. షుగర్ ఉన్న పేషెంట్లు మాత్రం సో పొట్టు తీయకుండానే తినండి. సో షుగర్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. సో ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇవి తినొచ్చు. సో ట్రై చేయండి. సో వాళ్ళకి వామిట్ అవి అవి ఉంటాయి కదా, సో అవి అవ్వకుండా సో ఇది నియంత్రిస్తుందన్నమాట. తాటి ముంజలు ప్రతి ఒక్కరూ తినే ఫ్రూట్ కాబట్టి. సో దీనివల్ల విన్నారు కదండి, దీనివల్ల కలిగే ఉపయోగాలు ఏంటో మీకు తెలిసాయి కదా. సో ప్రతి ఒక్కరూ తెచ్చుకొని ట్రై చేయండి. సో మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.